నాకైతే ఈ ఛానల్ని కొంచెం దయచేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే ప్లీజ్ నాకు మీ సపోర్ట్ కావాలి. యాక్చువల్గా నా ఛానల్ మానిటైజేషన్ అయిపోయింది. సో మానిటైజేషన్ అయిపోయింది, కనీసం దీని నుంచి ఒక చిన్న ఒక ఒక రూపాయి అయినా ఇన్కమ్ సంపాదించాలనే చిన్న కోరిక. సో దయచేసి మీ అందరి సపోర్ట్ నాకు ఉండాలి. సో మీ అందరూ కూడా వీలైతే పది మంది షేర్ చేయండి please friends. So I'm request, so it's my request అనమాట. సో చేస్తారనుకుంటున్నాను, మీరు సపోర్ట్ చేయండి, ఇంకొక వీలైతే ఇంకొక ఇద్దరిని సపోర్ట్ చేయమని చెప్పండి. సో రెగ్యులర్గా మీతో నేను టచ్లో ఉంటాను. నిజంగా నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు, అంటే యాక్చువల్గా టూ ఇయర్స్ బ్యాకే నేను ఛానల్ క్రియేట్ చేశాను. అప్పుడు అనుకున్నా యూట్యూబ్ స్టార్ట్ చేసి రెగ్యులర్గా ఒక వీడియో చేసేద్దాం, రోజుకు ఒక వీడియో అప్లోడ్ చేసేసి మానిటైజేషన్ త్వరగా అయిపోయించేసిన తర్వాత నెల నెల మనకి మంత్లీ ఒక మంచి ఇన్కమ్ వస్తుంది, డబ్బులు సంపాదించేద్దాం అని అనుకున్నా. జనరల్గా మీరందరూ కూడా అలా అనుకుంటారు. సో నేను కూడా సేమ్ అలాగే అనుకున్నా. బట్ ఏంటంటే ఇప్పుడు అర్థమవుతుంది నాకు, కనీసం రోజుకు ఒక్క వీడియో కూడా నేను అప్లోడ్ చేయడానికి నాకు పాసిబిలిటీ కావట్లేదు. సో ఎందుకు అవ్వట్లేదు ఏంటో అనేది అయితే నాకు అర్థం కావట్లేదు. అంటే స్ట్రాంగ్గా డిసైడ్ అవుతాను ఏదో చేద్దాం అని చెప్పేసి, ఏదో ఒక వీడియో కంటెంట్ అప్లోడ్ చేద్దాం అని చెప్పేసి, కానీ కుదరట్లా, చాలా కష్టం అబ్బా. డబ్బులు సంపాదించడం మామూలు విషయం కాదు నిజం. అస్సలు ఏదైనా సరే లైఫ్లో సెటిల్ అవ్వాలంటే అసలు దీని మాటలు చెప్పినంత ఈజీ కాదు. సో రెగ్యులర్గా ఏదో ఒక వీడియో అప్లోడ్ చేద్దామని చెప్పి ప్లాన్ చేస్తున్నాను, కానీ నాకు సపోర్ట్ దొరకట్లేదు సరిగ్గా. ఒక మంచి సపోర్ట్ దొరికితే బాగుండేమో అనిపిస్తుంది. బట్ చూద్దాం, let us wait for the support. అయితే నేను ఒక విషయం అయితే నాకు క్లారిటీ రావట్లేదు. యాక్చువల్గా నాకు ఏంటంటే ఫస్ట్ నాకైతే బాగా నేను చెప్తున్నాను, ఎడ్యుకేషన్కి సంబంధించిన వీడియోస్ చేయాలనేది నా మెయిన్ ఇంటెన్షన్. యాక్చువల్గా ఫస్ట్ ఫస్ట్ నేను యూట్యూబ్ పెట్టాలనుకున్న ఆలోచన వచ్చినప్పుడే నాకు ఎలాంటి కంటెంట్ అంటే ఎడ్యుకేషన్కి సంబంధించి, లేదంటే ఇంగ్లీష్కి సంబంధించి, లేదా స్కూల్ స్టడీస్ సబ్జెక్ట్స్ ఉంటాయి కదా. సో మిగతా సబ్జెక్ట్స్ అన్నింటినీ కూడా మనం చెప్పగలం. సో ఎక్సెప్ట్ హిందీ, హిందీ తప్ప మనం మిగతా సబ్జెక్ట్స్ని కూడా డీల్ చేయగలం. సో వాటికి సంబంధించి రెగ్యులర్గా మనం వీడియోస్ చేద్దామని అనుకున్నా. ఫస్ట్ ఇంగ్లీష్తో స్టార్ట్ చేద్దాం, తర్వాత మ్యాథ్స్ని ఇంట్రడ్యూస్ చేద్దాం, తర్వాత తెలుగు కంటెంట్, గ్రామరు, సో ఇలాంటి చేద్దామని అనుకున్నా. అనుకుని యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేశాను, అంతా అయింది. బట్ ఏంటంటే నాకు చిన్న డిసప్పాయింట్ ఏంటంటే రెగ్యులర్గా మనం కంటెంట్ చేయడానికి ఆ సెటప్ అదంతా చేసుకోవడానికి చాలా ఎక్కువ టైం తీసుకుంటుంది. అంటే ఒక్కనే నేను చేసుకోవడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అనమాట. సో అందువల్ల నేను రెగ్యులర్గా అప్డేట్ చేయలేకపోతున్నాను, అలా చేయలేకపోయేవాడిని. సో చేయలేక ఏం చేశానంటే ఆఫ్ చేస్తాను. యాక్చువల్గా యూట్యూబ్ చేయడం ఆఫ్ చేసి మళ్ళీ వేరే వర్క్ చేయడం మొదలెట్టాను. సో తర్వాత అలాగా తర్వాత వేరొక బిజినెస్, ఆన్లైన్ బిజినెస్ చేస్తాను అనమాట. అఫ్కోర్స్ అది చేస్తాను ప్రస్తుతానికి, అది కూడా నేను ఇప్పుడు చిన్న గ్యాప్ ఇచ్చాను. యాక్చువల్గా నా దరిద్రమో అదృష్టమో ఏంటో నాకు ఏం అర్థం కావట్లేదు, కానీ నేను ఏదైనా ఒక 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 వేలో వెళ్దామని ఫిక్స్ అయినప్పుడే వేరొక ఆప్షన్స్ కూడా కనిపిస్తాయి నాకు. అది నా అదృష్టం దురదృష్టం నాకు అర్థం కావట్లే. కరెక్ట్గా నేను మంచిగా ఫర్ ఎవర్ బిజినెస్ చేసేవాటిని ఆన్లైన్. సో బాగుండేది, ఇన్కమ్ మంచిగా వచ్చేది. మినిమం తక్కువలో తక్కువ పది పదిహేను వేలు ఇరవై వేలు ముప్పై వేలు తక్కువ వచ్చేది, బాగుండేది. ఒక ఐదారు నెలలు అలా వచ్చాయి. సో తర్వాత నేను ఏంటంటే వెంటనే నాకు మీ అందరికీ తెలుసు, నాకు ఏంటంటే ఫస్ట్ నుంచి కూడా గవర్నమెంట్ టీచర్ జాబ్ కొట్టాలి. టీచర్ జాబ్ అంటే నాకు చాలా ఇష్టం. ఇంకా అది ఎందువల్ల ఏంటంటే నేను చెప్పలేను, ఇంకా చాలా కారణాలు ఉంటాయి. బట్ ఏంటంటే నాకు టీచింగ్ అంటే ఇష్టం. ఆ టీచింగ్ అంటే ఇష్టం కాబట్టి నేను ఏం చేశానంటే సో ఎడ్యుకేషన్ వీడియోస్తో స్టార్ట్ చేసాను యూట్యూబ్ని. రెగ్యులర్గా వీడియోస్ చేద్దాం, ఎక్కువ వ్యూస్ వచ్చేస్తాయి, మనం కూడా బాగా అదేంటే పాపులర్ అయిపోదాం అని చెప్పేసి. సో యాక్చువల్ మనం చెప్పే కంటెంట్ నచ్చితే ఖచ్చితంగా ఫాలోవర్స్ పెరుగుతారు. సో పాజిటివ్ కామెంట్స్ కూడా వచ్చినాయి. నెగిటివ్ కామెంట్స్ స్టడీ పరంగా ఎప్పుడు నాకు నెగిటివ్ కామెంట్స్ ఏం రాలేదు. బట్ ఏంటంటే పాజిటివ్ కామెంట్స్ చాలా బాగా చెప్తుందని చెప్పి చాలామంది ఎంకరేజ్మెంట్ సపోర్ట్ అంతా వచ్చేది. బట్ ఏంటంటే మనం ఏమో ఎక్కువ రీచ్ అవ్వట్లేదేమో అనిపించి అది మానేసి వేరే పొలిటికల్ కంటెంట్ యాడ్ చేసాను మళ్ళీ. అంటే సో యాక్చువల్లీ చెప్పాలంటే నాకు పొలిటికల్గా కూడా మాట్లాడాలి అనే ఒక ఇంట్రెస్ట్ ఉంది. సో ఫస్ట్ నుంచి కూడా నాకు అదేంటంటే ఆ పొలిటికల్ కంటెంట్ చేసేటప్పుడు అలా అని చెప్పేసి నాకు ఇంట్రెస్ట్ ఎలా ఉంది కదా, కొంచెం ఎలాగో పవన్ కళ్యాణ్ గారు అంటే బాగా ఇష్టం. సో అతనికి సంబంధించి లేదంటే అతని మీద ఎవరైనా విమర్శలు చేసినా వాళ్ళ మీద నేను ఒక కౌంటర్ వీడియో చేయడం ఇలాంటివి చేద్దామని చెప్పేసి నేను డిసైడ్ అయ్యి కంటెంట్ ఎడ్యుకేషన్ కంటెంట్ మానేసి ఏంటిది పొలిటికల్ కంటెంట్ చేయడం స్టార్ట్ చేశాను. సో అది కూడా రీచ్ బాగుంది, బాగానే కామెంట్స్ వచ్చాయి. కొంతమంది నాకు పర్సనల్ అడ్వైస్ కామెంట్స్లో కాకుండా పర్సనల్గా మన రిలేటివ్స్, మనకు తెలిసిన వాళ్ళు కొంతమంది కొంచెం అప్పుడే ఎందుకులే పొలిటికల్గా ఎంటర్ అవ్వద్దు, బాగోలేదు, సో అంటే పొలిటికల్గా చేయడం కరెక్ట్ కాదేమో ఒకసారి ఆలోచించని చెప్పేసి నాకు అడ్వైస్ చేశారు. మళ్ళీ స్టక్ అయ్యా. సో మళ్ళీ ఆలోచించాను, అవునా కదా ఒకసారి ఎందుకు చేయడం మంచిదా కాదా. కొంతమంది అయితే సపోర్ట్ చేశారు, బాగుంది, బాగా మాట్లాడుతున్నావు, చక్కగా మాట్లాడుతున్నావు, మంచిగా వివరిస్తున్నావు అని చెప్పేసి కొంతమంది చాలా వరకు నాకు ఎంకరేజ్ చేసి సపోర్ట్ చేశారు. బట్ ఏంటంటే కొంతమంది కూడా కొంతమంది నుంచి మనం ఏం చెప్పారంటే, చిన్న కుర్రాడు కదా నీకు ఎందుకులే పొలిటికల్గా మాట్లాడడం, సో ఇప్పుడు నువ్వు ప్రస్తుతానికి కదా చదువుకుంటున్నావు కదా, అంటే ఒక ఒక పెద్ద హోదా వచ్చినప్పుడు లేదంటే ఒక పెద్ద వయసు అయినప్పుడు కొంచెం చేయొచ్చులే, ఇప్పటి నుంచి ఎందుకులే, కొంచెం చిన్న కుర్రాడు కదా, నాకు తెలిసి ఈ ఎడ్యుకేషన్ మీద వెళ్ళొచ్చు కదా, స్టడీస్ సంబంధించిన వీడియో చేయొచ్చు కదా అని చెప్పేసి అడ్వైస్ చేయడం జరిగింది. పొలిటికల్ వీడియోస్ చేయొద్దని. ఇంకా డైరెక్ట్గా ఏంటంటే నువ్వు ఏ ఏమంటే చేసుకో, బట్ ఏంటంటే పొలిటికల్గా చేస్తే కొంచెం ఎందుకులే అందరి దృష్టిలో నువ్వు నెగిటివ్ అవడం ఎందుకు, నువ్వు చెప్పిన విషయాలు మంచివైనా సరే కొంచెం అందరూ అంటే నిన్ను అభిమానించే వాళ్ళు నీ ఫ్యామిలీ మెంబర్స్లో కొంతమంది వైసీపీకి చెందిన వాళ్ళు ఉంటారు, టీడీపీకి చెందిన వాళ్ళు ఉంటారు, సో వేరే పార్టీకి చెందిన వాళ్ళు ఉంటారు కదా. సో వాళ్ళని ఎందుకు నువ్వు డిసప్పాయింట్ చేయడం, ఎందుకులే పొలిటికల్గా ఆపేస్తే మంచిదని చెప్పేసి కొంతమంది సలహాలు చెప్పారు. సో ఆ విధంగా నేను ఇంకా వాళ్ళకి నేను సో ఆ విధంగా ఆలోచించుకుంటూ వెళ్తే నాకు పొలిటికల్ కూడా చేయడానికి కొంచెం మనసులో నిజంగా వాస్తవం చెప్పాలంటే నాకు పొలిటికల్గా వీడియోస్ చేయాలనేది ఇంట్రెస్ట్. సో మరి ఆ వాళ్ళ మాటను కూడా గౌరవించాలి కాబట్టి పొలిటికల్ వీడియోస్ కూడా నేను ఆపాను, చేయడం ఆపేసాను. ఏం చేయాలి ఏం చేయాలి ఒకవేళ నేను నాకైతే కొంచెం కొన్ని సోషల్ మెసేజ్ ఓరియంటెడ్ స్క్రిప్ట్స్ ఉన్నాయి నా దగ్గర, ఒక ఐదారు స్క్రిప్ట్స్ నేను రాసుకున్నాను, జస్ట్ ట్రై చేద్దామని. కాకపోతే నాకు ఒక్కనే పాసిబిలిటీ కాదు కదా, సో అదంతా ఒక టీం వర్క్గా చేయాలి. ఎందుకంటే ఎడిటింగ్ నేనే చేసుకొని వీడియో షూటింగ్ కొన్ని క్యారెక్టర్స్ కూడా ఉండాలి అందులో, సో వాళ్ళు కూడా ఇన్వాల్వ్ చేయాలి. సో ఇదంతా కొంచెం process time taking. So course ఖచ్చితంగా వీళ్ళందరూ సపోర్ట్ ఉండాలి, టీం వర్క్ సపోర్ట్ ఉండాలి. సో ఆ టీం సపోర్ట్ ఇంకా ప్రస్తుతానికి నాకు టీంతో వర్క్ చేసే ఇది రాలేదు ఇంకా. నేనేమనుకుంటున్నానంటే సో దానికి కొంచెం బడ్జెట్ ప్లస్ ఖర్చు అవుతుంది, ఆ వీడియోస్ చేయాలంటే కంటెంట్ ప్లాన్ చేసుకొని రాస్తాను, నేను ఎంతైనా రాస్తాను. నాకు దాన్ని ఎడిట్ చేసేవాళ్ళు, ఒకవేళ ఏదైనా మ్యూజిక్ సంబంధించి ఎడిటింగ్ చేసేవాళ్ళు నాకు సపోర్ట్ కావాలి. సో ఆ సపోర్ట్ నాకు లేదు యాక్చువల్గా చెప్పాలంటే. వీడియోస్ నేనే చేసుకొని అన్నీ నేనే చేయాలంటే నా వల్ల కావట్లేదు, కొంచెం ఇబ్బందికరంగా అనిపిస్తుంది. సో అందువల్ల నేను ఆ కంటెంట్ కూడా చేయలేకపోతున్నాను. చేసుకుంటున్నా కన్ అంటే కొన్ని కొన్ని మెసేజ్ ఓరియంటెడ్ స్క్రిప్ట్స్ అయితే ఉన్నాయి, ఐదు నుంచి ఒక పది, ఐదు పది కాదు కానీ ఒక ఎనిమిది నేను రాసుకున్నాను. సో వాటిని ఇంకా డెవలప్ చేస్తాను, అయితే చెయ్యాలని ఉంది. సో మెసేజ్ ఓరియంటెడ్ అంటే సోషల్ మెసేజ్ ఉండేటువంటి వీడియోస్ అన్నమాట, స్క్రిప్ట్స్ నేను రాస్తున్నాను. సో అది చేయడానికి కొంచెం టైం పడుతుంది, ఖచ్చితంగా ఫ్యూచర్లో అయితే చేస్తాను. బట్ ఏంటంటే ప్రస్తుతానికి నేను యూట్యూబ్ ద్వారా నేను మీకు దగ్గర అవ్వాలి అంటే యూట్యూబ్ ద్వారా కొంచెం వీడియోస్ చేస్తూ సోషల్ మీడియా ద్వారా నేను కొంచెం ఇంప్రూవ్ చేసుకోవాలి అని చెప్పేసి, డెవలప్ అవ్వాలని చెప్పేసి, సబ్స్క్రైబర్స్ పెంచుకోవాలి, ఛానల్ని కొంచెం గ్రోత్ చేసుకోవాలని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది. సో ఇలా ఈ ఈ విధంగా రకరకాలుగా వస్తూ ఉంటే నేను ఎటువంటి కంటెంట్ చేయాలని తెలియక కన్ఫ్యూజన్లో ఉండిపోయి నేను నిజంగా ఏ వీడియోస్ కూడా చేయలేని పాసిబిలిటీ కావట్లా. ఒక పక్కన నేను చెప్తున్నాను, ఫస్ట్ ఎడ్యుకేషన్, తర్వాత పొలిటికల్ వీడియోస్, తర్వాత సో నిజంగా తర్వాత ఫర్ ఎవర్ బిజినెస్ సంబంధించి నేను స్టార్ట్ చేశాను. ఇంకా మంచిగా వచ్చిందని చెప్పాను కదా. సో అదెందుకు కాకపోయిందంటే నాకు చిన్నప్పటి నుంచి ఒక గోల్ ఏంటి, టీచర్ జాబ్ కొట్టాలని చెప్పేసి. సో నా అదృష్టం దురదృష్టం నాకు తెలియదు, బట్ ఏంటంటే ఎలాగో ఫర్ ఎవర్లో అలాగే ఒక నెక్స్ట్ స్టెప్కి వెళ్ళాను అనుకునేసరికి వెంటనే డిఎస్సి నోటిఫికేషన్, డిఎస్సికి సంబంధించిన న్యూస్ రావడం. సో వెంటనే అమ్మో మెయిన్ నాకు డిఎస్సి, డిఎస్సి తర్వాత ఏదైనా, సో ఫస్ట్ అయితే డిఎస్సి ప్రయత్నం చేద్దాం, చదువుదాం అని చెప్పేసి మళ్ళీ అంటే నేను ఏం చేశాను, ఫర్ ఎవర్ వదిలేశాను, యూట్యూబ్ వీడియోస్ వదిలేసాను, అన్నీ వదిలేసి మళ్ళీ బుక్స్, మళ్ళీ స్టడీస్. నిజంగా నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది. సో లైఫ్ అంతా ఒక కన్ఫ్యూజన్ అన్నమాట. కన్ఫ్యూజన్ ఎలా అంటే ఈ దేనికి ఒక స్థిరత్వం అంటూ ఏమి లేదు. నిజంగా ఓపెన్గా చెప్తున్నా.
ఉంది, ఆలోచనలు చాలా ఉన్నాయి. సో అలా చేయాలి ఇలా చేయాలన్న ఆలోచనస్ అయితే I mean thoughts చాలా ఉన్నాయి. సో కానీ నాకు సరైన సపోర్టు ఒక దొరకట్లా. సో మంచి కంటెంట్ వీడియోస్ చేయాలని చేయాలంటే నేను స్క్రిప్ట్స్ తయారు చేస్తాను, కాన్సెప్ట్ నేను తయారు చేస్తాను, బట్ దానికి ఒక టీం ఉండాలి, ఒక ఒక వీడియో ఎడిటింగ్ సపోర్ట్ కానీ కెమెరా డిపార్ట్మెంట్, సో ఇలా కొన్ని కొన్ని సపోర్ట్ మనకు కావాలి, చిన్న లెవెల్లోనే ఉండాలి. సో ఆ సపోర్ట్ అనేది నాకు దొరకట్లా. సో అందువల్ల నేను ఏది కూడా కంప్లీట్ చేయలేకపోతున్నాను అబ్బా. సో నేను ఎందు సో అదే అంటున్నా. సో ఎవ్రీడే కనీసం ఫైనల్గా ఏమనిపించింది అంటే ఎవ్రీడే ఒక లాగ్ చేద్దాం, ప్రతిరోజు కూడా ఒక లాగ్ చేద్దాం ఏదో ఒక విషయాల గురించి. సో మన లైఫ్ మన మన లైఫ్కి సంబంధించిన విషయాలు, లేదంటే మన లైఫ్ స్టైల్లో మనం ప్రతిరోజు, నిజం చెప్తున్నా, మనం మన లైఫ్లో ఈ మాట గుర్తుపెట్టుకోండి, ప్రతిరోజు మనం ఎవరో ఒకరిని కలుస్తాం కదా, మనం కలిసిన ప్రతి ఒక్క మనిషి నుంచి కూడా ఏదో ఒక విషయం అయితే మనం నేర్చుకుంటాం, ఖచ్చితంగా ఏదో ఒక విషయాన్ని నేర్చుకుంటాం. సో అలా నేర్చుకునేటప్పుడు అయితే అది మంచి అయినా కావచ్చు, చెడైనా కావచ్చు, ప్రతి వ్యక్తి నుంచి కూడా మనం నేర్చుకుంటాం. సో మన సొసైటీలో ప్రతి ఒక్క ప్రతి వ్యక్తి కూడా ఒక ఒక విభిన్నమైన వ్యక్తి అనమాట. సో ప్రతి ఒక్కరి దగ్గర ఏదో టాలెంట్ ఉంటుంది, ఒకరిని ఒకరిని మాయ చేయడంలో స్కిల్ ఉంటుంది, ఇంకొకరికి ఇంకొకరికి మంచి చేయడంలో స్కిల్ ఉంటుంది, ఇంకొకరికి హెల్ప్ చేయడంలో ఇది ఉంటుంది, ఒకరికి మంచి సలహాలు ఇవ్వడంలో ఇది ఉంటుంది. సో ఇలా రకరకాల మనుషులు మనకు ఎదురవుతుంటారు. సో వాళ్ళందరి నుంచి కూడా మనం ఏం చేస్తామంటే ఏదో ఒక విషయాలు మనం నేర్చుకుంటాం. సో మనం నేర్చుకున్న విషయాలనే లైఫ్కి సంబంధించి, కెరీర్కి సంబంధించి షేర్ చేద్దామని అనిపిస్తుంది. సో ఇలా రకరకాల కన్ఫ్యూజన్స్ ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నాను, నాకైతే యూట్యూబ్ యూట్యూబ్ చేయాలి, యూట్యూబ్లో ఫాలోవర్స్ని పెంచుకోవాలి, మీ సపోర్ట్ని సంపాదించుకోవాలి అని ఎప్పటి నుంచో అనుకుంటాను. బట్ ఏంటంటే రెగ్యులర్గా ఒక వీడియో చేద్దాం, కనీసం ఏదో ఒక విషయంలోని ఏదో ఒక మాట ఏదో ఒక ఇది కంటెంట్ చేద్దామని చెప్పేసి. బట్ ఏంటంటే నాకు ఏదో ఒక ఆటంకం, ఏదో ఒక రూపంలో ఆటంకం వస్తుంది. సో ప్రస్తుతానికి అయితే ఫ్రెండ్స్ నేను డిఎస్సి ప్రిపరేషన్లో ఉన్నాను. సో సో ప్లీజ్ ఫ్రెండ్స్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నేను SREENU MAMIDI ఛానల్ని ఏంటంటే ఫాలో అవ్వండి. సో మన కెరీర్కి సంబంధించి ముచ్చట్లు కనీసం వ్లాగ్స్ రూపంలో అయినా సరే చేద్దాం. సో రెగ్యులర్గా కాకపోయినా కనీసం టూ డేస్ త్రీ డేస్కి ఒకసారి సరే వీడియోస్ అప్లోడ్ చేస్తాను. సో ఖచ్చితంగా ఫ్యూచర్లో అయితే ఒక మంచి కంటెంట్ అయితే నేను ప్రిపేర్ చేసుకుంటాను. ప్రస్తుతానికి ఏంటంటే నేను దేనిపైన కూడా ఫోకస్ చేయలేను, ఎందుకంటే నాకు డిఎస్సి నోటిఫికేషన్ ఉంది. సో ఈ నోటిఫికేషన్ అయిపోయిన తర్వాత నేను పూర్తిగా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నేను ఏంటనేది నేను చేస్తాను ఖచ్చితంగా, అది ఎటువంటి కంటెంట్ చేయాలి ఏంటనేది. సో ఒకటి ఫ్రెండ్స్, నాకైతే ఎడ్యుకేషనల్ వీడియోస్ చేయాలనే కాన్సెప్ట్ ఇంట్రెస్ట్ ఉంది. నెక్స్ట్ పొలిటికల్గా పొలిటికల్గా నేను జనరలైజ్ చేస్తున్నా, ఒకవేళ మన ఫేవరెట్ పొలిటికల్ పార్టీస్ ఉంటాయి, నచ్చినవి ఉంటాయి. సో నచ్చని పొలిటికల్ పార్టీస్ నుంచి కొన్ని మంచి విషయాలు చేస్తుంటారు, సో వాటిని చెప్పాలి. అండ్ మనకి నచ్చిన పార్టీస్ కూడా కొన్ని ప్రజలకి ఏదైనా నా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏమైనా క్రియేట్ చేస్తే వాటి గురించి కూడా మనం మాట్లాడాలి. అది నా కాన్సెప్ట్. సో కొంతమంది వాటిని ఏంటంటే కేవలం పూర్తిగా జనసేన ఫేవర్గా మాట్లాడతారని చెప్పి అనుకుంటారు. అఫ్కోర్స్ నేను జనసేన అభిమానిని, పవన్ కళ్యాణ్ గారి అభిమానిని, సో అందులో డౌట్ లేదు. సో నేనేమంటానంటే ఒకవేళ పవన్ కళ్యాణ్ గారి పార్టీ నుంచి ఏదైనా పొరపాటు జరిగినా దాని మీద నేను వాయిస్ రైజ్ చేస్తాను, చెయ్యి ఆ స్టాండ్ మీద నేను ఉన్నాను. సో పొలిటికల్ వీడియోస్ కూడా చేస్తాను, బట్ ఏంటంటే ఇప్పుడు కాదు, కొంచెం సపోర్ట్ నాకు కావాలి. సో ఆ సపోర్ట్ దొరికిన తర్వాత ఖచ్చితంగా నేను పొలిటికల్ వీడియోస్ స్టార్ట్ చేస్తాను. దానికి వేరొక ఛానల్ ఉంది, so the common man library అనే ఛానల్ ఉంది. సో అందులో నేను పోస్ట్ చేస్తాను వీడియోస్. సో నెక్స్ట్ వ్లాగ్స్కి సంబంధించి నాకైతే ఈ ఛానల్ని కొంచెం దయచేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే ప్లీజ్ నాకు మీ సపోర్ట్ కావాలి. యాక్చువల్గా నా ఛానల్ మానిటైజేషన్ అయిపోయింది. సో మానిటైజేషన్ అయిపోయింది, కనీసం దీని నుంచి ఒక చిన్న ఒక ఒక రూపాయి ఇన్కమ్ సంపాదించాలనే చిన్న కోరిక. సో దయచేసి మీ అందరి సపోర్ట్ నాకు ఉండాలి. సో మీ అందరూ కూడా వీలైతే పది మంది షేర్ చేయండి please friends. So I'm request, so it's my request అనమాట. సో చేస్తారనుకుంటున్నాను, మీరు సపోర్ట్ చేయండి, ఇంకొక వీలైతే ఇంకొక ఇద్దరిని సపోర్ట్ చేయమని చెప్పండి. సో రెగ్యులర్గా మీతో నేను టచ్లో ఉంటాను. సో ఈ రోజు మొత్తంలో నాకు ఏం నేర్చుకున్నాను, నేనేంటి, నాకు ఏమర్థమైంది, నేను అర్థం చేసుకున్న కొత్త విషయం ఏంటి అనేది నేను మీకు ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తుంటాను వీడియో రూపంలో. So thank you so much friends. నేనైతే యాక్చువల్గా రెగ్యులర్గా వీడియోస్ చేయకపోవడానికి కారణం ఏంటంటే, సో చాలామంది అనుకుంటూ ఉంటారు, సో అది చేస్తాడు ఇది చేస్తాడు, ఒక కన్ఫ్యూజన్లో ఏది కూడా క్లారిటీగా ఉండదు అని చెప్పేసి. నిజమే ఫ్రెండ్స్, నాకైతే ఆ విషయంలో నేను కూడా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే నేను చేసే ప్రతిదీ కూడా చెయ్యాలని ఆలోచనలు అయితే ఉంటాయి నాకు. సో అవన్నీ చేయడంలో నాకు కొంచెం ఆటంకాలు వస్తున్నాయి. సో ఆ ఆటంకాలు కొంచెం అధిగమించడానికి టైం పడుతుంది. సో ప్లీజ్ ఫ్రెండ్స్, అప్పటి వరకు మీరు నాకు సపోర్ట్ చేయండి. సో నా ఛానల్ ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, సో నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you so much. So ఖచ్చితంగా మీరు నా ఛానల్ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you so much friends, bye, thank you.